ఒక పోలీస్ క్రైమ్ స్టోరీ. ఈ మర్డర్ను పోలీసులు ఛేదించడానికే తొమ్మిదేళ్లు పట్టింది. నేను చెప్పబోయే కథలో ఒక పోలీస్ ఇంకొక పోలీస్ని చంపేశాడు. కథలోకి వెళ్దాం. అశ్విని లేడీ పోలీస్ ఏఎస్ఐగా పనిచేస్తున్నారు. అదే స్టేషన్లో తన సీనియర్ ఆఫీసర్ అభయ్తో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం అఫేర్గా కూడా మారింది. కొన్ని సంవత్సరాల తర్వాత అశ్విని తన సీనియర్ ఆఫీసర్ అయిన అభయ్తో రిలేషన్షిప్ స్టాప్ చేసుకుంది. ఇక్కడ అభయ్ అనే సీనియర్ ఆఫీసర్ మరియు లేడీ పోలీస్ అశ్విని ఇద్దరికి మ్యారేజ్ అయ్యాయి. కానీ వీరు అక్రమ సంబంధం పెట్టుకున్నారు. ఈ అఫైర్ని తన లేడీ ఆఫీసర్ కొనసాగించకపోవడంతో సీనియర్ ఆఫీసర్ అభయ్ చాలా ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయాడు. ఒకరోజు లేడీ ఆఫీసర్ అశ్వినిని మర్డర్ చేసి ఆధారాలు దొరకకుండా ముక్కలు ముక్కలుగా నరికి నదిలో పడేశారు. ఎవరైతే లేడీ పోలీస్ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో కనపడకపోవడంతో మిస్సింగ్ కేసు పెట్టారు. కానీ ఇది మర్డర్ కాదు, నిజంగానే మిస్సింగ్ కేసే అని నమ్మించడానికి తన సీనియర్ ఆఫీసర్ తన మొబైల్ నుంచి తన ఫ్యామిలీతో నాకు మనస్సు బాగాలేదు, తీర్థయాత్రకు వెళ్ళాలి, ఇలా అలా అని వాట్సాప్ మెసేజ్లు చేసేవాడు. ఇంత ప్లాన్ చేసినా పోలీసులకు అభయ్ ఎలా దొరికిపోయాడో తెలుసుకుందాం. Ashwini WhatsApp chatting, Abhay WhatsApp chatting రెండు ఒకేలా ఉండవు. తను how are you అని టెక్స్ట్ చేస్తే అభయ్ మాత్రం how are you అని టెక్స్ట్ చేసేవాడని పోలీసులు కనుగొన్నారు. ఈ క్లూతో ఇన్వెస్టిగేషన్ చేయగా నిందితుడు దొరికిపోయాడు. రియల్ స్టోరీ ఎలా ఉందో కమెంట్ చేయండి.